లూనా యాక్చువల్గా ఇది మా పాత ఇల్లు. మేము ఇల్లు కట్టుకోక ముందు రేకుల ఇంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు లూనా నాతో పాటే ఉండేది. లూనాని తెచ్చుకున్న వన్ ఇయర్ తర్వాత వీడియో అన్నమాట ఇది. హ్యాపీగా కింద పడుకొని ఉంది. లూనా ఎంజాయ్ చేస్తుంది ఒక్కతే. లూనాకి హియరింగ్ ప్రాబ్లం ఉంది. People should accept that, please. నా పబ్ నా వాళ్ళంతా యాక్సెప్ట్ చేయాలి. లూనాకి హియరింగ్ ప్రాబ్లం ఉంది. అండ్ లూనా హ్యాపీగా ఎంజాయ్గా బాల్స్తో బాగా ఆడుకోవడానికి ఇష్టపడుతుంది. లూనా కోసమే ఈ కేజ్ నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. నాలుగు వేల చిల్లర పడింది దానికి, ఆ యొక్క కేజ్ కాస్ట్ వచ్చి. కానీ బ్రహ్మాండంగా ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది ఆ కేజ్ నా దగ్గర. ఏమి ఇంత చిన్న రి రిపేర్ లేదు, తుప్పు పట్టలే, పెయింట్ పోలే. బ్రహ్మాండంగా ఎంత వర్షం పడ్డా బాల్కనీలో పాపం ఎంతగా ఎలాంటి పరిస్థితులైనా కేజ్ బాగా పనిచేసింది. అండ్ లూనా ఎలకలు దొరికితే మాత్రం అస్సలు విడిచిపెట్టదు. ఎలక ప ఎలక కనిపించిందంటే చాలు, దానికి కానీ చిక్కిందంటే అంగోండి చూడండి చంపేస్తుంది. తినదు కానీ ఎలకని బాగా అది ఎలకని బాగా దాన్ని అంటే దాన్ని ఇంకా కదలకుండా మూమెంట్ లేనంత వరకు దాన్ని చేయగలదనమాట. దాన్ని చంపే వరకు అయితే విడిచిపెట్టదు. చాలాసేపు అది బతికే ఉంది ఎలక, పాపం బతకాలని అది కూడా ట్రై చేస్తుంది. కానీ లూనా అస్సలు విడిచిపెట్టదు. ఎట్టి పరిస్థితుల్లో లూనా విడిచిపెట్టడానికైతే ఇష్టపడలే. ఎలకల్ని అయితే ఒక్కటి చంపుతుంది, అదొక్కటి ప్లస్ పాయింట్ ఉంది. కానీ దానికి కనపడడమే అవి చాలా తక్కువ, రేర్. అది చిన్న పిల్ల కాబట్టి అది ఒక్కటే దొరికింది. కానీ ఇంకా చాలా పెద్ద పెద్ద ఎలకలు ఉన్నాయి. అసలు సమస్య లేదు, ఎలకని చంపే వరకు విడిచిపెట్టదనమాట. నాకు కూడా ఎడిటింగ్ ఇవన్నీ కొత్త, ఇప్పుడే నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. లూనాకు ఒక ఫ్రాక్ వేసి చూసా. లూ Luna female, please remember this my friends. Luna female and దానికి హియరింగ్ ప్రాబ్లం ఉంది, ప్లీజ్ యాక్సెప్ట్ it. దానికి ఒక ఫ్రాక్ వేసి చూసా ఎలా ఉంటుంది అని, బాగుంది. Thank you friends, please like, share, comment and subscribe to my channel.
సెలబ్రిటీస్నే ఇంకా ఇంకా చూసి సెలబ్రిటీస్ చేయడం కంటే మాలాంటి జనరల్ పీపుల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. కొత్తగా ఛానల్ అంటే ఇప్పుడే కొంచెం హైప్లోకి వస్తుంది. లూనా వీడియోసే ఎక్కువ పోస్ట్ చేస్తుంటే చూస్తున్నారు, షార్ట్స్ బాగా చూస్తున్నారు, కానీ ఇంకా వీడియోస్ అయితే చూడట్లేదు. కానీ ప్లీజ్ ఎంకరేజ్ ఫ్రెండ్స్. అంటే మొత్తం లూనా యాక్టివిటీస్ అన్నీ వీడియోలో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఏదో డిస్టర్బెన్స్గా వస్తుంది, వీడియో మాత్రం క్లారిటీగా అనిపించట్లేదు. ఇది మేము కట్టుకున్న ఇంట్లో, కొత్త ఇంట్లో. నేను సెకండ్ ఫ్లోర్లో ఉంటాను, ఆ పైన అనమాట. ఇది గీ రైస్ మంచిగా తింటుంది లూనా. ఫో చక్కగా గీ రైస్ తింటుంది. ఈ వీడియో యాడ్ అయినట్టు నాకు అసలు తెలియనే తెలియదు, ఇప్పుడు ఆడియో రికార్డ్ చేస్తుంటేనే తెలుస్తుంది. Friends, please encourage me, subscribe, please like.